హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది భయంకరమైన అడవి. ఈ అడవిలో క్రూరమైన సింహముండేది. ఈ సింహం అడవిలో అన్ని జంతువుల్ని భయపెడుతూ వాటిని చంపుకుని తింటూ ఉండేది. అయితే ఒకరోజు జింక నీరు తాగుతూ ఉంటే సింహం ఒక్కసారిగా ఆ జింకను తినడానికి దానిపై దూకుతూ దాన్ని వెంటాడుతూ ఉండగా, అప్పుడు ఒక పెద్ద ఏనుగు ఆ జింకను రక్షించడానికి సింహంపై తిరగబడింది. ఏనుగు, సింహం ఒకదానికి ఒకటి పోరాడుతూ ఉంటాయి. చివరికి ఆ ఏనుగు సింహాన్ని ఓడిస్తుంది. అప్పుడు ఆ సింహం ఆ ఏనుగుకు భయపడి దానికి లోబడి ఉంటుంది. అప్పుడు అడవిలో ఉన్న జంతువులన్నీ ఆ ఏనుగుకు నమస్కారం చేస్తూ సంతోషంపసాగాయి.